హాయ్ అందరికీ. Hi, big hi. మామూలుగా మనమైతే భార్య ఎలా ఉండాలనేది చాలాసార్లు విన్నాం. అలా ఉండాలి, ఇలా ఉండాలి. శాస్త్రం ప్రకారం అయితే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అని బాగా నానుడి చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం. కానీ అసలు ప్రతి భార్య భర్త ఎలా ఉండాలో, ఎలా ఉంటే బాగుంటుందో, ఏం కోరుకుంటుందో కొన్ని మాటల్లో చెప్పుకుందాం. ప్రేమ గౌరవం చూపించటం, నమ్మకం విశ్వాసం ఉంచటం, బాధ్యతగా ఉండడం, భర్త అనేవాడు బాధ్యతగా ఉండడం, సహనం అవగాహన కలిగి ఉండడం, మంచి సంభాషణ నైపుణ్యం కలిగి ఉండాలి, ఇంటి పనుల్లో సహకరించటం, ఆమె కెరీర్ని ప్రోత్సహించటం. ఇది ఇప్పుడు యువతకి ముఖ్యమైన లక్షణం భర్తలో. ఆర్థిక స్థిరత్వం కలిగి ఉండడం, హాస్య చతురత కలిగి ఉండడం. ఎప్పుడు మూతి బిగించు కూర్చుంటే కూడా నచ్చదు. కుటుంబానికి సమయం కేటాయించడం. ఎప్పుడు ఉరుకుల పరుగులే జీవితమే కాదు, తనతో భర్త కొంతకాలాన్ని హాయిగా స్పెండ్ చేయాలని ప్రతి భార్య కోరుకుంటుంది. భార్యను చూడటం, ఆమె భావాలను అర్థం చేసుకోవటం, చిన్న చిన్న ఆశ్చర్యాలు, ప్రత్యేక తేదీలను గుర్తుంచుకోవటం, పిల్లల పెంపకంలో సమానంగా పాల్గొనడం, ఆరోగ్యకరమైన జీవన శైలిని ప్రోత్సహించటం. ఇంతేనా, ఆమె స్నేహితులు, కుటుంబంతో మంచి సంబంధాలు కలిగి ఉండడం, తప్పు చేసినప్పుడు అంగీకరించి క్షమాపణ చెప్పటం. సారీ చెప్పడంలో తప్పు లేదండి, వాళ్ళైనా వీళ్ళైనా. ఆమె పనులను గుర్తించి ప్రశంసించటం. వావ్, బాగా చేసావు, కూర చాలా బాగుంది, ఎక్సలెంట్, చాలా బాగున్నావు ఈ చీరలో, ఇలాంటివి మెచ్చుకుంటే భార్యకి భర్త అంటే చాలా ఇష్టంగా ఉంటూ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఇగో లేకుండా ఉండడం, సంయుక్త నిర్ణయాలు తీసుకోవడం, కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ విధమైన లక్షణాలన్నీ ఒక మంచి భర్త ఎలా ఉండాలో సూచిస్తాయి. కానీ భార్యల యొక్క అవసరాలు మరియు ప్రాధాన్యతలు, ఇష్టాయిష్టాలను బట్టి ఇవి మారుతూ ఉండవచ్చు. ఇవి భర్తకు ఉండవలసిన ఆదర్శ లక్షణాలే కానీ సార్వజనీనమైనవి కాకపోవచ్చు. వీలైనన్ని పుణికి పుచ్చుకున్నవి, వీలైనన్ని పుణికి పుచ్చుకోవటం ఆనంద ఆదర్శ జీవితానికి అవసరం కావచ్చు. మరి భర్త ఎలా ఉండాలో, భార్యలకి ఎలా ఉంటే నచ్చుతుంది అనే ఈ అంశాలు అందరూ ఒకసారి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తోంది. Thank you, thank you very much. మళ్ళీ ఓ మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you very much.